ఏమే ఏమేమే నీ ఉన్నత వికటట్ట హాసము ఎంత మరువ యత్నించిన మరుపునకు రాక హృదయ శరీయమానములైన నీ పరిహార సారములైన కర్ణపుటములు బయలు ఓహో క్షీరావారా సిదిని తరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య బౌరేయుండనై నిజ భుజ ప్రకంపిత చతుర్దశ భవన సువరేణరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త శత సహస్ర మిత్రుండనై మానదనుడనై మనుగడ సాగించు నన్ను చూసి పరిచారిక పరివృత పగులబడి నవ్వుట అహో తన పతులతో తుయ్యుడనగు నన్ను బావగా సంభావింపక్క ృిణిధర్మ పరిచక్త విముక్తయలి ఆ ఎట్ట ఎదుట గేలి అవునులే వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున మగన ముందు ఒక మగనని వత్సర భరియంతో రెచ్చిన కనిపించితో పచ్చి పచ్చి వైభవముల గేలించు ఆలి గేలి చేసిన హ నేనేల కటకట పడవలే ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో నోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా ఈ లోకము మూయ మూకుడుండునా అయినను దుర్వ్యాధమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనే ఎలా రావలే వచ్చి తినిపో విధి రక్త ప్రభాసోపేతమై సర్వత్రు సంశోభితమైన ఆమె సభాభవనము మాకేల విడిది కావలే అయినది పో సుచిత్ర విచిత్ర లావణ్య హోర్లలో ఈదులాడు మా మాకేల కలుగవలే కలిగినది పో సజీవ జలచర సంతాన వితానమున కాలవాల మగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే మోపింది పో సకల రాజన్య కోటిన కోటింత కోటి మా పాత పద్మములు అపభ్రంశం అందవలే పరిచారిక అయిన ఆ పాతకి పాంచాలి ఎలా రావలే వీక్షించవలే పరిహించవలే ఈ ఒంగోలు జిల్లాలో దుర్యోధరణి వేషం కట్టాలంటే మన హరిబాబు ఒక్కడేరా దృష్టి పొరుగు దిష్టి ఉళ్ళ వాళ్ళ దిష్టి నా దిష్టి మీ నాన్న దిష్టి ఆ దిష్టి ఈ దిష్టి చాలే నీ కొడుకు ఆ మీరే చూసారుగా రాత్రి వాళ్ళు ఎంత మంది పోడారు బాగా చేస్తే పొగడకి తిడతారేంటి పదరా మన కోసం అంత వెయిట్ చేస్తూ ఉంటారు ఏం గురునాథ్ స్టేషన్ లో డ్యూటీ లేదా ఇంటికి వచ్చేస్తున్నావు ఏం పని పేరు కూడో పోలీస్ స్టేషన్ పెట్టేరే కానీ భూ తగాదాల దగ్గర నుంచి మొగుడు పిల్లలు గొడవల దాకా మీ దగ్గరికే వస్తున్నారు ఇదేమిటని అడిగితే హైకోర్టులోనైనా తేడా ఉంటుందేమో గానీ సత్యమూర్తి గారి తీర్పులో ఏమాత్రం తేడా చెప్తున్నారండి అంత వాళ్ళ నమ్మకం అన్నం పెట్టి ఆదరించే వాళ్ళని నమ్మకపోతే జనం ఇంకెవరిని నమ్ముతారండి నువ్వు భలేవాడి అయ్యా నేనేం పెట్టానని డెబ్బై ఎకరాల మెట్ట నూట ఇరవై ఎకరాల మాగాని పది నిమిషాల్లో పంచి పెట్టారు ఆరు ఎకరం తప్ప అరకాసు లేకుండా నిలబడ్డారు ఇంకా ఏం పెట్టాలండి ఇక్కడే నిలబడితే ఇతను నన్ను ఇలా పొగుడుతూనే ఉంటాడు కానీ నువ్వు పదరా తండ్రికి తగ్గ తాను అంతా కూర్చోండి ఏడుకొండలు ఆరోగ్యం ఎలా ఉంది కొంచెం నీరసంగా ఉంది డాక్టర్ గారు ఇచ్చిన మందులు టైంకి వాడు అదే తగ్గిపోతుందిలేస్ట్ నమస్తే ఏమిట్రా అది అదే నాన్నగారు మొన్న బ్యాంక్ ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా అందులో సెలెక్ట్ అయ్యాను మరే మన హరిబాబు బ్యాంక్ ఆఫీసర్ అవుతాడట్రా బాబో మా అందరికి నువ్వే లో ఇంతకీ పోస్టింగ్ ఎక్కడరా తెలియదు నాన్నగారు సరే ఏంటయ్యా మీ విషయం మా విషయం ఏమండదండి మగోళ్ళకి నాలుగు రూపాయలు ఆడవాళ్ళకి రెండు రూపాయలు కూలీ పెంచమని రెండేళ్ల నుంచి అడగతానే ఉన్నాం మోతుబరులు మాత్రం పావలా కూడా పెంచింది లేదు అవునండి ఉప్పు పప్పు రేట్లు నెల నెల పెరుగుతున్నాయి గాని సంవత్సరాలు బట్టి అడుగుతున్న మా కూల్ రేట్లు మాత్రం పెరగటం గట్టిగా అడిగితే కమ్యూనిస్టు అంటున్నారు భూస్వాముల పెత్తందారి యుగంలో కడుపు కాలిన ప్రతి ఒక్కడూ కమ్యూనిస్టేనయ్యా రేట్లు పెంచేదాకా కూలికి వెళ్ళమయ్యా ఏకపక్షంగా ఏ నిర్ణయమో తీసుకోవద్దు వాళ్ళతో నేను మాట్లాడతాను ఏందిరా ఏందిరా వాడు మాట్లాడేది మనం తిన్న పళ్ళల్లో మిగిలిన ఎంగిలి తినడానికి కూడా లైను కట్టే లేబర్ నా యాళ్ళని పది మందిని వెనకేసుకొని తిరుగుతూ ఎర్రజెండా చేత్తో పట్టుకోగానే నాయకుడు అయిపోయినా సత్యమూర్తి మీ బావ కదా మనతో కలిసొచ్చేది బంధుత్వం గాని మనతో కలబడేది బంధుత్వం కాదయ్యా ఆయన కూడా ఇలాగే అనుకుంటున్నారండి ఈ యాళ కూలీ రేట్లు పెంచమంటారు రేపు భూములు పంచమంటారు ఎల్లుండి నీ ఇల్లు నాదేనంటారు రే సాయిలో కోతకొచ్చిన పొలం కొయ్యినన్నో పీక కోసే తలకాయలు తెగినా పర్వాలేదు మన పని కావాలండి ఎందుకండి కోలి వాళ్ళు పట్టుకుంటడం వాళ్ళు అడిగింది ఇవ్వచ్చు కదా నువ్వు మీ నాయనికి పుట్టుండావా లేక మీ ఇంట్లో పాలేరికి పుట్టుండావా పోలాపలకే నిమిషాల్లో అందరూ ట్రాక్టర్ ఎక్కాలి మా సత్యమూర్తి అయ్య గారు చెప్పేదాకా మేము పైకి రాము వాడేవడరా చెప్పడానికి ఇక్కడ చెప్పాల్సింది చేయించాల్సింది అంతా ఎందుకు రే ఆగండి నేను చెప్తున్నాను ఆగండి అందులోకి రామన్న దౌర్జన్యంగా లాక్కెళ్తున్నారా బాబు దౌర్జన్యం చేయడం తప్పు ఏందిరా తప్పు దీని అంతటికి కారణమైన నీ బాబుని ట్రాన్సించలేదు చూడు అది రా తప్పు ఇష్టయా గుడి నగరా ఆది కేసుల మనుషులు హరిబాబు మీద తలబడుతున్నారా తప్పండి తప్పండి ఆవేశపడితే వాళ్ళకి మనకి తేడా ఏముందిరా